హాయ్ అండి, అందరికీ నమస్కారం. గౌతమ్ హ్యాండ్లూమ్స్ అండి. కాటన్ బై మంగళగిరి పట్టు, ప్యూర్ పట్టు అండి. హ్యాండ్మేడ్, చేతితో నేసిన చీరలు అండి ఇవి. ఇది ఒక చీర అండి, చూడండి పింక్ కలర్. ఇది పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇందులో దీని కాస్ట్ వచ్చండి రెండు వేల రెండు వందలు. చూడండి ఎంత బాగుందో, నెంబర్ వన్ క్వాలిటీ అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా మా దగ్గర చాలా బాగుంటుంది. ఇదిగోండి క్రీమ్ కలర్ చూడండి, మంగళగిరి పట్టుతో నేసారండి, హ్యాండ్మేడ్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చూడండి ఎంత షైనింగ్గా ఉంది, ప్యూర్ మంగళగిరి పట్టు. ఇందులో ఇదొక కలర్ అండి. పళ్ళు అండి, రన్నింగ్ బ్లౌజు. చూడండి కలర్ కాంబినేషన్ మా దగ్గర నెంబర్ వన్గా ఉంటుంది. హ్యాండ్మేడ్ అండి, పూర్తిగా మంగళగిరి పట్టు అండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా మా దగ్గర చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఒక కలర్ అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఇది, ఇది రన్నింగ్ బ్లౌజ్ అండి. దీని కాస్ట్ వచ్చండి రెండు వేల రెండు వందలు. స్క్రీన్ పై కనిపిస్తున్న మీకు ఇంత వివరంగా ఎందుకు చూపిస్తున్నామంటే, ఏ కలర్ అయినా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవటానికి మీకు వీలుగా ఉంటుందని ఇలా ప్రతి ఒక్క చీర మేము ఇలా మీకు చూపిస్తున్నాం. మీరు ఏదైతే స్క్రీన్ షాట్ తీసుకుని మాకు పెడతారో మేము అదే చీర కొరియర్ చేస్తామండి. దాంట్లో ఎటువంటి మార్పు కానీ అలా ఏమీ ఉండదు. మీరు ఏదైతే పిక్ పెడతారో మేము అది కొరియర్ చేస్తాం. మా దగ్గర ఇవే కాక చాలా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. చూడండి, ఇది ఒక కలర్. మీరు ఈ వీడియోలో చూసినట్టుగానే బయట ఉంటుంది చీర. సేమ్ మేము అదే కలర్, మీరు ఏ కలర్ అయితే మాకు ఆర్డర్ పెడతారో సో మేము అదే కలర్ మీకు కొరియర్ చేస్తాము. అందులో ఎటువంటి మార్పు లేదు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. అందులో ఇదొక కలర్ అండి.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది పళ్ళు. అందులో ఇంకొక ఇంకొక కలర్ చూద్దాము. బ్లాక్ అండి, జరీ బార్డర్ వచ్చింది. చీర అంతా ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు. దీని కాస్ట్ వచ్చి రెండు వేల రెండు వందలు అండి. బ్లాక్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇందులోనే ఇంకొక కలర్ చూద్దామండి. ఇది ఒక కలర్ అండి. ఇందులో అండి ఇది ఈ ఏజ్ వాళ్ళే మంగళగిరి పట్టు హ్యాండ్ చే హ్యాండ్మేడ్ శారీస్ అంటే పెద్దవాళ్ళే కట్టుకోవాలి, వాళ్ళకైతేనే బాగుంటాయి, అలా ఏమీ లేదండి. ఏ ఏజ్ వాళ్ళకైనా కట్టుకుంటే కట్ చూస్తే నచ్చంతకన్నా కట్టుకుని చూస్తే ఆ లుక్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదే ట్రెండింగ్గా ఉంది. సో అందులో ఇంకొక కలర్ చూద్దాం. ఏ ఏజ్ వారైనా ఏ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. చూడండి, ఈ కలర్ చాలా బాగుంది. ఇది పళ్ళు, ఇది running blouse. Pure handloom handloom చే చేత్తో మగ్గాలపై నేసిన శారీస్ అండి ఇవి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, మంగళగిరి పట్టు, పట్టు బై కాటన్. అందులో ఇదొక కలర్ అండి. మీకు ఏదైనా ఏ చీర అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పై స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పిక్ పెట్టండి. మేము సేమ్ అదే శారీ కొరియర్ చేస్తాం. ఇంత వివరంగా ఎందుకు చూపిస్తున్నాము అంటే మీకు తెలుస్తుంది వివరంగా శారీ ఇలా ఉంటుంది, మీకు అర్థం అవ్వేలాగా తీసాము. సో మీకు చూపించాలి వివరంగా అని అన్న ఉద్దేశంతో మేము ప్రతి ఒక్క కలరు, చీర, పళ్ళు అన్నీ వివరంగా అలా చూపిస్తున్నాం. ఇది ఒక కలర్ అండి. నెంబర్ వన్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది మా దగ్గర. అందులో ఇంకొక కలర్ చూద్దాం.
అందులో ఇంకో కలర్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి. గ్రీన్కి జరీ బార్డర్ వచ్చింది, కల్నేత షేడ్, పళ్ళు, రన్నింగ్ బ్లౌజు. అందులో ఇంకొక కలర్ చూద్దాం. వైట్ అండి, వైట్కి జరీ బార్డర్ వచ్చింది. చీర అంతా ప్లెయిన్ వస్తుంది. సో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి రెండు వేల రెండు వందలు. ఇది ఒక కలర్ అండి. అందులో పళ్ళు, బ్లౌజు. ఇది బ్లౌజ్ అండి. చీర అంతా ప్లెయిన్ వచ్చినప్పుడు వర్క్ చేయించుకొని వేసుకుంటే ఆ లుక్ చాలా బాగుంటుందండి. అందులో ఇంకొక కలర్ చూద్దాం. ఇది ఒక కలర్ అండి. పళ్ళు, బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి. ఇందులో మీకు ఏదైనా కలర్ నచ్చినా, శారీ నచ్చినా వాట్సాప్ చేయి, ఈ పైన కనిపిస్తున్న స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సేమ్ మేము అదే కలర్ చీర మీకు పంపిస్తాము. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, మంగళగిరి పట్టు చీరలు. నెంబర్ వన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. సో ఇది ఒక కలర్. దీని కాస్ట్ వచ్చి రెండు వేల రెండు వందలండి.